దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యముగాను ఆనందంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కపరిచి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై విశ్వాసిగా మారినా కూడా పాపి అగుటకు గల కారణాలు. అంటే విశ్వాస జీవితంలోకి అడుగుపెట్టినటువంటి ప్రతి క్రైస్తవుడు కూడా ఆశీర్వాదాలు పొందుకోకపోగా తిరిగి పాపములోకి జారిపోవడానికి గల కారణాలు ఏ ఉన్నాయో వాటినన్నిటిని ఎలా జయించాలో, జయించే బలం ఉండి కూడా జయించలేని స్థితిలో పాపముతో రాజీపడి దేవుని దుఃఖపరిచేటువంటి మనస్తత్వము ఎలా ఉంటుందో, అది ఎంత చేదైనటువంటి అనుభవాల్ని మనకు అందిస్తుందో విషయాల్ని బైబిల్ గ్రంథంలో నుండి ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. భక్తుడైనటువంటి యాకోబు రాసినటువంటి పత్రికలో నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనములో, కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును. అంటే మేలుకరమైనటువంటి మార్గం ఏదైతే తెలిసి ఉంటుందో, అరే నేను చేసేది తప్పు, నేను చేసేది పాపం, ఏ రకమైనటువంటి పాప కార్యాన్ని నేను మూట కట్టుకోవడానికి నాకు నేనుగా ఈ ప్రయత్నం చేస్తున్నాను అని ఎరిగి దానిని సరి చేసుకోకపోగా అదే మార్గములో నడుస్తూ మేలైన కార్యాన్ని విడిచిపెట్టి చెడు మార్గములోనే జీవించడానికి ఇష్టపడినటువంటి ప్రతి వానికి కూడా పాపం అనేది అంటుకుంటుంది. పాపము వల్ల వచ్చు జీతము మరణము. అంటే అది ఏ రకమైనటువంటి మరణాన్ని ఇస్తుంది అని అంటే, ఈ భూలోకంలో నీవు బతికినంత కాలము నీకు చేదైనటువంటి అనుభవాలను ఇస్తూ నీ జీవితంలో నువ్వు చేసినటువంటి ఆ పాప కార్యం ఏదైతే ఉందో అది పరిపక్వానికి వచ్చినప్పుడు, అది వృద్ధి చెందినప్పుడు నీ జీవితాన్ని, నీ శరీరాన్ని, నీ ఆరోగ్యాన్ని కబళిస్తూ నీ కుటుంబ జీవితం నుండి నిన్ను వేరుపరిచి నిన్ను ఒంటరి దశలోకి తీసుకుని వచ్చి నీ జీవితాన్ని అవస్థ కలిగినటువంటి స్థితిలో నిలబెట్టేటువంటి గుణం కలిగినదే పాపం. మరి మేలైన మార్గము ఎరిగి అందులో నడవడానికి ఇష్టపడకుండా, ఇది చెడు కార్యమని ఎరిగి కూడా చెడులోనే నివసిస్తూ చెడుని ఇదిగో సంతోషముగా భావిస్తూ ఆ చెడు వల్ల వచ్చేటువంటి జీతాన్ని వచ్చినప్పుడు అనుభవించవచ్చులే, ప్రస్తుతానికి మన శరీర సుఖాన్ని బట్టి కానివ్వండి, లేదా మన మన సంతృప్తి బట్టి కానివ్వండి, లేదా మన కోరికని తీర్చుకోవడానికి మనం ముందుకు వెళ్ళిపోదామని కనుక నీవు అడుగులు వేసినట్లయితే పాపము అనేటువంటి ఒక జీతాన్ని నువ్వు మూట కట్టుకుంటున్నావు. దాని ద్వారా వచ్చు జీతము తరతరాలు నీ జీవితమంతా ఖర్చు పెట్టినా కూడా తిరిగి పోగొట్టుకున్న నీ సంతోషాన్ని, పోగొట్టుకున్న నీ కుటుంబాన్ని, పోగొట్టుకున్న నీ పేరుని, పోగొట్టుకున్నటువంటి నీ ఆరోగ్యాన్ని నువ్వు తిరిగి సంపాదించుకోలేవు. ప్రియ దేవుని బిడ్డ, తస్మాత్ జాగ్రత్త. అదే రకంగా మార్కు సువార్త మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చాలామందికి ట్రెండ్ అయిపోయింది. పరిశుద్ధాత్మ దేవుడు అని అంటే, ప్రార్థన అంటే, సహవాసం అంటే, ఆత్మలో ఎదుగుదల కలిగి జీవించాలి అని అంటే ఓ రకమైనటువంటి మనస్తాపానికి గురై పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపరిచేటువంటి అలవాట్లు, పరిశుద్ధాత్మ దేవుడు లేవుడనే లేడు అనేటువంటి అలవాట్లు, ఇదిగో ఆత్మ ప్రేరేపణతో నిండుకొని ప్రార్థన చేయడాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి మనస్తత్వం ఈ రోజుల్లో ప్రతి క్రైస్తవుల్లో కూడా మనం చూస్తుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డ, అది కూడా భయంకరమైనటువంటి పాపం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై మూడో వచనములో, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండనని వారితో చెప్పుతూ. చూడండి, ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నేను మన పాపములు మనం ఎలాగైతే కప్పిపుచ్చుకుంటామో, మనం చేసినటువంటి తప్పుల్ని అవతల వాళ్ళ దగ్గర చూపించకుండా మనం ఎలాగైతే కప్పిపుచ్చుకుంటామో, మనం చేసినటువంటి అపరాధాలని అవతల వాళ్ళకి చెప్పకుండా మనం ఎలాగైతే ఇదిగో అవతల వాళ్ళకి చెప్తే మనల్ని తృణీకరిస్తారు, ఇదిగో లేదా మనల్ని మనతో మాట్లాడడానికి ఇష్టపడరు, మనల్ని ప్రేమించడానికి ఇష్టపడరు అని ఎలాగైతే మనం కప్పిపుచ్చుతామో, అవతలి వాళ్ళ తప్పులు నీకు తెలిసినప్పుడు కూడా నీవు వాటిల్ని దాచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి, కానీ ప్రచురపరచడానికి ప్రయత్నం చేయకూడదు. బీబీసీ న్యూస్లో స్క్రోలింగ్లు వేసినట్లు వేయకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, అవతల వాళ్ళ విషయాలు నువ్వు గోరంత లాగితే నీది కొండంత తవ్వుతారు, జాగ్రత్త. ఈ రకంగానే వీడంటే వాడికి పడదు, వాడంటే వీడికి పడదు. శత్రువులు ఎక్కడో లేరండి, మన చుట్టుపక్కలే ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. మీ విషయాలని అవతల వాళ్ళకి తెలిసేటట్లుగా నీవు బాహాటంగా ప్రవర్తించినప్పుడు అవతల వాడు సున్నితమైనటువంటి స్వభావము కలిగిన వాడా కాదని ఆలోచించడు. నీ విషయాన్ని నీకు ఒక పది మందికి చేరవేసి నిన్ను దిగజార్చేటువంటి ప్రయత్నమే చేస్తారు. జాగ్రత్త. ఈ లోకంలో నీవు మంచిగున్నా చూసి తట్టుకోలేరు, చెడిపోయినా చూసి ఓర్వలేరు.
నువ్వు జాగ్రత్త కలిగి మెళకువ కలిగి జీవించాలి. నీ పాపాలని నువ్వు ఎలాగైతే కప్పిపుచ్చుకుంటావో, నువ్వు చేసినటువంటి తప్పులు ఎవరికి తెలియకూడదని ఎలాగైతే దాచిపెట్టుకుంటావో, నువ్వు చేసినటువంటి అపరాధ పనుల నిమిత్తాలు ఇదిగో మనుషులకు తెలియకుండా వాటన్నిటిని గుప్తంగా రహస్యంగా పెట్టాలని ఎలాగైతే నువ్వు కోరుకుంటావో, అవతలి వాడి విషయం తెలిసినప్పుడు కూడా అదే రకంగా నువ్వు ఉండగలిగితే మాత్రమే నీకు మనిషి అని పేరు నువ్వు పెట్టుకోవాలి. నేను మానవుడిని అని చెప్పుకోవాలి, నాకు మనసుందని చెప్పుకోవాలి. అవతల వాళ్ళ విషయాల్ని చాలా ఈజీగా నాలిక ఎలా తిరుగుతుందో అలా తిరిగి మాట్లాడేసి ఇతరుల దగ్గర మన విషయాలు ఎత్తేటప్పటికీ అవతల వారిని నీచులుగా చూసేటువంటి లోకంలో బ్రతుకుతున్నాం మనం. కానీ క్రైస్తవుడు ఎలా ఉండాలో బాగా దేవుడు చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎలాగైతే క్షమించు క్షమించు క్షమించాలి నన్ను ఇతరులు, నన్ను అందరూ ప్రేమించాలి, నా పాపాలను ఎవరు గుర్తుపట్టకూడదు అని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారో, అవతలి వాళ్ళ పాపాలని కూడా, అవతల వాళ్ళ అపరాధాలని, తప్పులని, వారు చేసినటువంటి పొరపాట్లను కూడా మీరు కప్పిపుచ్చే రకంగా ఉండాలి. అది మీకు తెలిసినప్పుడు ఇది నాన్న మేలుకరమైన మార్గమును ఎరిగి కూడా అందులోకి ప్రవేశించడానికి ఇష్టపడక చెడు మార్గంలోనే నడుస్తూ చెడు పంటను కోస్తున్నటువంటి క్రైస్తవులు అనేక మంది ఉన్నారు. దేవుని ఎరగనటువంటి వారు ఆ రకంగా చేస్తే అదొక రకం. కానీ దేవుని ఎరిగినటువంటి ప్రజల్లో కూడా ఈ రకమైనటువంటి మనస్తత్వం ఉంది. తస్మాత్ జాగ్రత్త. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, మీతో కూడా మాట్లాడుతున్నాడు. మనలో దేవుడు ఈ మనస్తత్వాన్ని కోరుకుని ఉన్నాడు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మీరందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మేలుకరమైన మార్గము ప్రభువు దగ్గర మీరు విచారించి తెలుసుకోండి. దేవుడు తద్వారా మీ జీవితాలను బాగుపరిచి, దేవుడు మీకు వివేచన కలిగినటువంటి ఆత్మబుద్ధిని అనుగ్రహించాడండి. అంటే ఏది తప్పో ఏది మంచో తెలుసుకోగలిగినటువంటి జ్ఞానం మీకుంది. దేవుడు కావాలని మిమ్మల్ని మంచి మార్గంలోకి రాకో లాక్కొని రాడు. రెండూని ముందు పెట్టాడు. నువ్వు దేంట్లో ప్రవేశిస్తావో నీ ఇష్టమిక. ఆలోచన కలిగి ముందు కొనసాగిపోతావో లేదా అనాలోచితమైన ఆలోచనలు తీసుకుని జీవితాన్ని పాడు చేసుకుంటావో సమస్తము నీ చేతిలోనే ఉంది. కాబట్టి నేను మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థనలు ఏకీభవించండి. మీ పాప భారం ఏదైనా ఉన్నది సరే దానిని ప్రభు చేతికి అప్పచెప్పి మీరు ఆ బరువుని దించుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రభు అలాగ మీకు సహాయము చేసి మీకు విడుదలను అనుగ్రహించి మిమ్మల్ని నీతి మార్గముల్లో నడుచున్నట్లుగా ప్రేరేపించి మీ హృదయములని నూతన పరిచి భద్రపరిచి కాపాడునుగాక.
ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డలు కూడా ఆశీర్వదింపబడి దీవింపబడులాగున ప్రభానైనా మేము ప్రార్థిస్తున్నాం. బిడ్డలు ప్రభానైనా ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకుని తప్పు రకమైనటువంటి ఆలోచనలతో ఈ దినాన జీవితాన్ని పాడు చేసుకోవడానికి ప్రభావ అడుగులు వేస్తున్నట్లయితే నజరేయుడైన యేసు నామములో ఆ ప్రయాణాలన్నింటినీ ఆపివేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ చిత్త ప్రకారంలోనే ఆ బిడ్డల జీవితంలో కార్యములు జరుగును గాక. ఉద్యోగ ప్రయత్నాలైనను, వివాహ ప్రయత్నాలైనను, అది ఏ రకమైన కుటుంబము ప్రవణ కట్టబడుటకు ప్రయత్నాలైనను ప్రభానైనా నీ చిత్తంలో అవి ఉన్నాయో లేదో తెలుసుకోగలిగేటువంటి ఆలోచనని, వివేక బుద్ధిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నలిగిపోయిన బిడ్డలకి, ఒంటరి స్థితిలో ఉన్న బిడ్డలకి ఆదరణ అనుగ్రహించండి. అన్యాయముగా తీర్పును అనుభవిస్తూ శిక్షను అనుభవిస్తున్న ప్రతి బిడ్డలకి న్యాయకరమైనటువంటి తీర్పును అనుగ్రహించి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితుల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలకి, దీర్ఘకాలమైనటువంటి వ్యాధులతో ప్రవణ బాధపడుతున్న బిడ్డలకు ఉపశమనాన్ని అనుగ్రహించి సంపూర్ణ ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ప్రయాణ మార్గంలో ఉన్న బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమాన్ని అనేక మందితో షేర్ చేస్తున్న బిడ్డలు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న బిడ్డలు, అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్న బిడ్డలు, ప్రార్థనా విన్నపాలని ఈ దినాన కామెంట్ సెక్షన్లో ఎంతమంది బిడ్డలైతే తెలుపుతున్నారో, ఎంతమంది బిడ్డలైతే ప్రవణ కామెంట్ సెక్షన్లో వారి ప్రార్థన అవసరతలు తెలుపుతున్నారో, వారి ప్రార్థనలన్నిటికీ జవాబును అనుగ్రహించబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డల ప్రార్థనలన్నిటికీ ప్రభానైనా నీవు ఉత్తరాన్ని ఇవ్వబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఆ బిడ్డల కన్నీరుని నీవు తొడవబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఉద్యోగాలు లేనటువంటి బిడ్డలకు ఉద్యోగాన్ని అనుగ్రహించండి. ఉద్యోగంలో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డలకి ప్రభానైనా అయా నీ సహాయాన్ని అనుగ్రహించి ప్రతి పరిస్థితిని బిడ్డలకు అనుకూలంగా నీవు మార్చబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. వివాహ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించండి. నీ చిత్తములో ఉన్నటువంటి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగును గాక. విడిపోయినటువంటి భార్యాభర్తలు, విడిపోయినటువంటి తల్లిదండ్రులు, బిడ్డలు, అన్నదమ్ములు, రక్త సంబంధికులు, స్నేహితుల మధ్య మరలా సఖ్యతను అనుగ్రహించండి. విడిపోవడం అనేటువంటి స్థితిని తీసుకుని వచ్చిన దురాత్మ సమూహం యేసు నామంలో కాలిపోవును గాక. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. విదేశాల్లో ఉన్న ప్రియ బిడ్డలకి నీ సంరక్షణని, బలాన్ని, ప్రభావమైన కాపుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల బాధలు ఉన్న వారికి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా తల్లిదండ్రులు బిడ్డల యోగక్షేమాల నిమిత్తమే, వారి భవిష్యత్తుల నిమిత్తమే ప్రార్థన చేస్తున్నారో ప్రభానైనా ఆ బిడ్డల జీవితంలో కార్యాన్ని చేయమని ప్రార్థన చేస్తున్నాం. తప్పుడు నిర్ణయాలు ఎంతమంది బిడ్డలైతే తీసుకుని ఇహలోక సంబంధమైన వ్యామోహములలో ప్రభానైనా ఇరికింపబడి ప్రభానైనా భయంకరమైనటువంటి శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఆ బిడ్డలందరూ పాపమును విడిచిపెట్టి ప్రభానైనా దాన్ని అసహించుకొని నీ మార్గంలో నడవగలిగేటువంటి కృపని ఆ బిడ్డల మీద చెయ్యి వేసిన దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసు నామములో కాల్చివేయమని ప్రార్థన చేస్తున్నాం. సంపూర్ణ విడుదలను అనుగ్రహించి జీవితంలో విజయాన్ని అనుగ్రహించమని, ఇద్దరి దేవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని, స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.